ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫైలింగ్కి సంబంధించి లాస్ట్ డేట్ సెప్టెంబర్ 30కి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఎక్స్టెండ్ చేసిందా? సో దీని గురించి డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఫస్ట్ మన వీడియోని లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. మనకి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్కి సంబంధించి లాస్ట్ ఒరిజినల్ డేట్ వచ్చేసి జూలై 31. అయితే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఆల్రెడీ ఈ డేట్ని సెప్టెంబర్ 15th వరకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అంటే ఈ రోజే last date income tax return filing చేయడానికి. సో ఎవరైనా మిస్ అయినట్లయితే ఈ రోజు లాస్ట్ డేట్, ఈ రోజు మిడ్ నైట్ లోపు మీరు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ అయితే ఫైల్ చేసుకోవచ్చు. అయితే సోషల్ మీడియాలో ఏదైతే సెప్టెంబర్ 30 వరకు income tax return due date extend చేయడం జరిగింది అని న్యూస్ సర్క్యులేట్ అవుతుందో అది ఫేక్ న్యూస్ అని చెప్పేసి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో అనౌన్స్ చేయడం జరిగింది. సో దాన్ని చూసి ఎవరు కూడా మీరు ఫైలింగ్ డిలే చేసుకోవద్దు. అలాగే ఎవరైనా 15th September అంటే ఈ రోజు తర్వాత రిటర్న్ ఫైల్ చేస్తే దానికి సంబంధించి పెనాల్టీ అయితే పడుతుంది. సో ఇన్ఫర్మేషన్ అందరికీ రీచ్ అయ్యేటట్టు మన వీడియోని షేర్ చేయండి. అలాగే ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక మన వీడియో చేసి ఈరోజు వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్ అయితే చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి, అలాగే ఈ ఇన్ఫర్మేషన్ గురించి మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియజేయండి.